ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసునామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా జూన్ నెల 25వ తారీఖు 2025 బుధవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశం జ్ఞానవంతురాలైన స్త్రీ. జ్ఞానవంతురాలైన స్త్రీ. దేవుని వాక్యం చదువుకుందామని సామెతల గ్రంథం 14వ అధ్యాయం మొదటి వచనం. జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టును, మూడురాలు తన చేతులతో తన ఇల్లు ఓడబెరుకును. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డారా, ఈ ఉదయకాలంలో మీరంతా బాగున్నారండి? మీ ఆరోగ్యాలు ఎలాగున్నా? మీ కుటుంబంలో అందరూ బాగున్నారా? మీకోసం మేము అనుదినం ప్రార్థన చేస్తున్నాం. ఈ వర్తమానాలు మీకు దీవెనకరంగా ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే దయచేసి మీ బంధువులకు, స్నేహితులకు, రక్త సంబంధులకు పంపించి సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేసి, లైక్ చేయవలసిందిగా ప్రభు పేరట కోరుతున్నాను. దేని బిడ్డారా, ఈ ఉదయకాలంలో మనం చదివినటువంటి భాగంలో జ్ఞాని ఏంటంటే సొలొమోను గారి చక్కని మాటలు రాస్తున్నాడు. మన దేవుడు జ్ఞానవంతుడైనటువంటి నిర్మాణకుడు, ఆయన కుటుంబాలు కట్టేవాడు. బైబిల్లో మనం చూసినట్లయితే ఆ జ్ఞానవంతురాలు తన ఇల్లు కడతదని చూస్తున్నాం. సోజర్నర్ అనే అమ్మగారు తన పుట్టిననాటి పేరు ఈ ఇస్టెల్లా బాంఫ్రీ. ఆమె 1797లో ఒక బానిసగా న్యూయార్క్ నగరంలో పుట్టింది. ఆమె పిల్లలందరూ బానిసలుగా అమ్మబడిన తర్వాత తాను ఒక కుమార్తెతో 1826లో స్వతంత్రం పొందింది. మరియు ఏ కుటుంబం అయితే తన స్వతంత్రం కోసం డబ్బు చెల్లించిందో వారితోనే నివసించింది. తన కుటుంబాన్ని వేరు చేయడానికి ఒక అన్యాయపు వ్యవస్థను అనుమతించడానికి బదులు తన చిన్న కొడుకు పీటర్ని తిరిగి పొందడానికి తాను చట్టపరమైన చర్య తీసుకుంది. ఆ రోజుల్లో ఆఫ్రికా అమెరికాకు చెందిన మహిళకు అదొక పెద్ద సాహసంతో కూడిన పని. దేవుని సహాయం లేనిదే తన పిల్లలను పెంచలేనని తెలుసుకొని తన బ్రతుకు దేవుని నీతి అని పునాదిపై నిర్మించబడ్డదని తెలియజేయడానికి తను క్రీస్తు ప్రభుపై విశ్వాసగా మారి తర్వాత తన పేరును సోజర్నర్ ట్రూత్గా మార్చుకుంది. దేవునికి స్తోత్రములు కలుగును గాక. ఈ స్త్రీ జ్ఞానవంతురాలుగా తన కుటుంబాన్ని మరి విచ్చలవిడి అయిపోయి మరి చెల్లా చెదిరిపోయి బానిసలుగా అమ్మబడిన ఆ కుటుంబం తిరిగి స్వతంత్రం పొంది తన బిడ్డలను తన కుటుంబాన్ని చక్కగా కట్టుకుంది. దేవుని బిడ్డ సహోదరి, నీ కుటుంబాన్ని ఎలా కట్టుకున్నావు? సొలొమోను మహారాజు గారు రాసినటువంటి సామెతల గ్రంథం 14వ అధ్యాయంలో మనకు చాలా క్లియర్గా వివరిస్తుంది. జ్ఞానవంతురాలు తన ఇల్లును కట్టుకొని, దానికి విరుద్ధంగా మూడురాలు తన చేతులతో తన ఇల్లు ఓడబెరుకును. ఈ భవనం యొక్క ఉపమానం లేక ఈ గృహం యొక్క ఉపమానం ఎవరైతే దేవుని మాట వినడానికి సిద్ధంగా ఉంటారో వారికి ఆయన జ్ఞానాన్ని ఇస్తారని తెలియజేస్తుంది. ఏ విధంగా ఒకడు తన జ్ఞానం చేత ఇంటిని నిర్మించుకోగలడండి? కేవలం ఇతరుల క్షేమాభివృద్ధి కోసం ఉపయోగపడుతుందని చెప్పడం ద్వారా, మరియు ఒకరిని మరి ఓడబెరుకుడు ద్వారా మరి కుటుంబం కట్టబడదండి. దేవుడి జ్ఞానంతో ఆ గృహాన్ని కట్టుకోవాలని 14వ సామెతలు మొదటి వచనం చూస్తున్నాం. గనుక దేవుని వాక్యంలో మనం చూసినట్లయితే సోజర్నర్ తన జీవితం అల్లకూలంగా ఉన్న సమయంలో ఒక సురక్షితమైన చక్కని గృహాన్ని జ్ఞానవంతురాలుగా తను కట్టుకుంది. దేవుని జ్ఞానానికి వందనాలు చెప్తుంది. దేవుని బిడ్డలారా, మీ పిల్లలను మరి మీరు ఏ రీతిగా కట్టుకుంటున్నారు? మీ కుటుంబాన్ని మరి క్రీస్తు అనే పునాది మీద కట్టుకుంటున్నారా? ఈ సోజర్నర్ అనేటువంటి సిస్టర్ చక్కగా జ్ఞానంతో తన పునాదిని ప్రభుపై వేసుకున్నది. దేవుని స్తోత్రం. ఇక్కడ రెండు రకాలైన స్త్రీలు ప్రభువారు చూపించున్నారు. జ్ఞానవంతురాలు స్త్రీ, మూడురాలు స్త్రీ. జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టుకుంటుంది. అలాగే బుద్ధి లేని స్త్రీ తన ఇల్లును బోడబెరుక్కుంటుందట. ఒక ఇల్లు కట్టాలంటే ఎంతో శ్రమతో కూడిన పని, ప్రేమతో ఇల్లు కట్టుకోవచ్చు, ఖర్చుతో కూడిన పని. వివేకవంతురాలు తన ఇంటిని చక్కగా నిర్మించుకుని కాపాడుకుంటుంది. అయితే తెలివి తక్కువ స్త్రీ మూడు రాలు తన చేతులతోనే ఇంటిని పాడు చేసుకుంటుందట. ఈ దినాలు అనేక మంది స్త్రీలు తమ కాపురాలు నాశనం చేసుకుంటున్నారు, తమ కుటుంబాలని నాశనం చేసుకుంటున్నారు మూఢత్వంతో, మూర్ఖత్వంతో. జ్ఞానం గల స్త్రీ అయితే ఇక్కడ జ్ఞానం అంటే కేవలం చదువు కాదు, పెద్ద విద్య అభ్యసించిందని కాదు. ఈ సామెత జ్ఞానాన్ని, తెలివిని ఉపయోగించడం ద్వారా మంచి మంచి పనులు చేయవచ్చును. అయితే అవివేకం లేదా మూర్ఖత్వం ద్వారా మంచి పనులు కూడా నాశనం చేయబడతాయని వివరిస్తుంది. ఆత్మీయంగా, ఆర్థికంగా దేవుని యందు భయభక్తులతో తన ఇల్లు జ్ఞానవంతురాలు కట్టుకుంటుంది. ఇంటిని జాగ్రత్తగా చూసుకుంటుంది. దాన్ని నిర్మించి దైవభక్తి జ్ఞానవంతురాలుగా తన స్త్రీ తన అనేక ఇళ్లను కూడా నిర్మిస్తుంది. తన వివేకవంతమైనటువంటి మరియు శ్రమతో కూడిన నిర్వహణ ద్వారా కుటుంబంలో ఆస్తిని, ఇంట్లో ఫర్నిచర్ను, మరియు తన ఇంటిని, ఆహారాన్ని మరియు దుస్తులని మరి కాపాడుకుంటుంది. ఇది ఇంటి నిజమైన నిర్మాణం. పొదుపు లేని భార్య అయితే భిన్నంగా ప్రవర్తిస్తుంది. మూర్ఖురాలు లేక మూడురాలు స్త్రీని మనం గమనించేట్లయితే ఆమె పని పాట లేకుండా వ్యర్థంగా తన కాలం గడుపుతూ, సుఖాన్ని ప్రేమిస్తూ, ఆనందాన్ని ప్రేమిస్తూ, ముందస్తు ఆలోచన లేకుండా విస్తారమైనటువంటి ఖర్చులు పెట్టి తన కుటుంబాన్ని నాశనం చేసుకుంటుంది. తన కుటుంబాన్ని, తన బిడ్డలను నాశనం చేసుకుంటుంది. ఆమె ఇల్లు గందరగోళంతో కూడిపోవడాన్ని మనం చూస్తున్నాం. కనుక దేవుని బిడ్డ, ఈ ఉదయకాల సమయంలో జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టుకొని వాక్యంలో చూస్తున్నాం. జ్ఞానంతో ఇల్లు కట్టుకోవడానికి పరిశుద్ధాత్మ ప్రార్థనతో, జ్ఞానముతో, వాక్యముతో, కుటుంబ ప్రార్థనతో దేవుని బిడ్డారా, మీ సహోదరులారా, మీ గృహాలు కట్టుకొని మీ కుటుంబాలు మీరు బలపరచుకోవాల్సిందిగా ప్రభు పేరట మమ్మల్ని కోరుతున్నాను. దేవుడి మాటలు దీవించును గాక. ప్రార్థన చేసుకుందామండి.
పరిశుద్ధులైన మా తండ్రి, ఈ ఉదయకాల ధ్యానాన్ని బట్టి నేను స్తుతిస్తున్నాము నాయన. మా తండ్రి, మా ఈ వర్తమానం వింటున్న అనేక నీ బిడ్డల కోసం ప్రార్థన చేస్తుంది తండ్రి. జ్ఞానంతో కుటుంబాన్ని కట్టుకోవడానికి సహాయం చేయండి. ఇప్పటికైనా అనేక గృహాల్లో నాయన మా తండ్రి విచ్చలవిడై మూర్ఖంగా తమ గృహాలు పాడు చేసుకొని మా తండ్రి భర్తతో బిడ్డలతో సమాధానం లేక నెమ్మది లేక మరి విచ్ఛిన్నం వైపు సమాధానం లేని గృహాలు తిరిగి ఆ గృహాలు కట్టండి ప్రభా. నీ స్తోత్రాలు చెల్లించిన తండ్రి. బిడ్డలు జ్ఞానంతో కట్టుకునే కృప నీ బిడ్డలకు దయచేయండి ఆయన స్తోత్రాలు. ఈ ఉదయకాలంలో నాయన ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, శుభదినాలు జరుపుకున్న బిడ్డలు కూడా బహుగా దీవించి మరొక సంవత్సరం అనే దయాకిరీటాన్ని వాళ్ళు దరిపించేసి వారి పట్ల నూతన కార్యం చేయించుకోండి. వారి హృదయ వాంఛలు తీర్చండి ఆయన. రోగులైన బిడ్డలపైన ప్రత్యేక రుచి ఇప్పుడే ఆయన ఎవరైతే ఇంటెన్సివ్ కేర్లో సీరియస్ కండిషన్ ఉన్నారో కల్వరి శిలువ రక్త ప్రభావాన్ని శిరస్సు మొదలు పాదంలో ప్రవాహింపజేస్తున్నాను. స్వస్థత, ఆరోగ్యం విడుదల చేస్తున్నామని ప్రకటిస్తున్నాను తండ్రి. ఏ కుటుంబంలో సమస్యల్లో, బాధలు నాయన, ఇబ్బందుల్లో, కష్టాల్లో, ఆర్థిక ఇబ్బందులు ఉంటున్నారో మీరు కార్యం చేసి వారి సమస్యల నుంచి, బాధ నుంచి విడుదల చేయండి. స్వదేశ విదేశాల ఉద్యోగాలు లేకపోతే పొరపడుతున్న యవన బిడ్డలకు ఈ నెల అద్భుతంగా వారు ఆ అర్హత మించిన ఉద్యోగాలు వచ్చును గాక. వివాహం కాని యవన బిడ్డలకు ఈ నెలలో వారు కోరుకునే చక్కని సంబంధాలు కుదిరి వారి వివాహాలు ఘనంగా జరుగును గాక. Holy Trinity Church Ministries ద్వారా మారుమూల గ్రామంలో మురికి వాళ్ళు ఆయా రాష్ట్రాల్లో జరుగుతున్న పరిచర్యను ఈ దీనదాసును, దాసురాను, విధవరాను, దిక్కులేని బిడ్డలు, తండ్రి లేని బిడ్డలు జ్ఞాపకం చేసుకొని వారి ప్రతి అవసరం తీర్చమని ఈ దినమంతటిని బిడ్డల చుట్టూ మీరు రక్తకం చేసి ప్రతి విధమైన కీడు నుంచి, దృష్టి నుంచి ప్రమాదం తప్పించి వారి క్షేమకరమైన ప్రయాణాలు దయచేయమని సమస్త మహిమాఘనత మీకే చెల్లించుకుంటూ స్తుతిస్తూ కొనియాడుతూ యేసయ్య పరిశుద్ధ నామమున స్తుతించి ఘనపరిచి వేడుకను ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కన్నీను సహవాసము సదాకాలం మీకు తోడైయుండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.